సురేఖ అనే అమ్మాయి ఇన్స్టాగ్రామ్ లో ఒక అబ్బాయితో పరిచయం ఏర్పరచుకొని ఆ అబ్బాయిని ప్రేమించి తర్వాత తల్లిదండ్రులు ఒప్పుకోలేదని చెప్పి ఆ తల్లిదండ్రులు ఇద్దరికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి మరీ చంపేసింది. ఆవిడ ఒక నర్సు. అసలు ఇలా ప్రేమించిన వ్యక్తిని అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదన్న ఉద్దేశంతో తల్లిదండ్రులను చంపడం అన్న ఉద్దేశం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది చెప్పాలంటేనండి దారుణం, ఇంకా మహాదారుణం అన్నమాట. అంటే ఆవిడ తన తల్లిదండ్రులు ఒప్పుకుంటారో లేదన్న ఉద్దేశంతో తల్లిదండ్రులకే ఒక ఇంజక్షన్ రూపంలో విషం ఇచ్చి చంపేయటం అనేది చాలా దారుణం. ఈ మాట ఎలాగంటున్నానంటేనమ్మా, ఎందుకంటే ఆ అమ్మాయికి పెళ్లి చేయాలన్న ఉద్దేశం తల్లిదండ్రులకే ఉంటది. ఒక మంచి సంబంధాన్ని చూసి అంటే ఎంతో గొప్పగా నా కూతురు భవిష్యత్తు ఎంతో బాగుండాలి, ఎంతో గొప్పగా ఉండాలి తన జీవితం అన్న ఉద్దేశంతో ఏంటంటే మంచి అబ్బాయిని చూద్దామన్న ఉద్దేశంతోనే వాళ్ళు కూడా మంచి సంబంధాల కోసం చూస్తారు. తల తాకట్టు పెట్టైనా సరే, తను ఉన్న ఆస్తులైనా అమ్ముకునైనా సరే తన కూతురు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. అటువంటి వాళ్ళనే ఈ అమ్మాయి ఏంటంటే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోరన్న ఉద్దేశంతో విషమిచ్చి చంపేయటం అనేది మహాదారుణం. ఎందుకంటే నీకు నచ్చకపోతే నేను అతనే చేసుకుంటాను, లేకపోతే మీకు నచ్చకపోతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని ఏదైనా బెదిరించని వెళ్ళిపో. అంతేగాని తల్లిదండ్రులు చంపేస్తే నీకేమొచ్చిందమ్మా? చివరికి నువ్వు అతన్ని ఎవరినో చేసుకోవాలనుకుంటున్నావు, అతను ఏమన్నా మోసం చేస్తే నువ్వు రోడ్డు మీద పట్టడం తప్ప ఇంట్లో కూడా రాలేవు. ఎందుకంటే నిన్ను చూడడానికి నీ తల్లి లేదు, నీ తండ్రి లేడు. అటువంటి క్షణికాలం కోసం అంటే కనీసం ఒక 10 నిమిషాలు ఆలోచిస్తే అందులో నీకు సమాధానం దొరుకుద్ది. దానికోసం ఎంతో రెచ్చిపోయి నీ మానసిక స్థితి ఎలాగుందో తెలియదు కానీ మొత్తం నీ తల్లిదండ్రులే చంపేసే స్థితికి వచ్చావంటే నీ మానసిక స్థితి నువ్వు ఎంత క్రూరమైన పరిస్థితిలో ఉన్నావో నీకు అర్థం చేసుకుంటే తెలుస్తుంది. అంటే ఒక తల్లిదండ్రులు చంపేయటం అంటే ఒక 20 సంవత్సరాలు నిన్ను కని పెంచి పోషించిన తల్లిదండ్రులే నువ్వు విషం పెట్టి చంపేసావంటే నువ్వు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నావో. నిన్ను నిజంగా ఇది ఒక పాతకాలపు పరిస్థితి అయితే, ఒక 30 ఏళ్ల క్రితం పరిస్థితి అయితే కనుక నిన్ను రాళ్ళొచ్చి కొట్టి చంపేద్దరు నువ్వు ఆ పని చేసినందుకు. ఎందుకంటే సమాజం పెరిగింది కాబట్టి ఇప్పుడు నిన్ను ఎలా చేయలేరు. కానీ నిన్ను కఠినమైన శిక్ష నీకు విధించి నిన్ను ఎంత దారుణంగా శిక్ష అమలు చేస్తే నీ మీద అంత మంచిది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే తల్లిదండ్రులు మీకు నచ్చలేదనుకో, తల్లిదండ్రులు వదిలేయండి, దూరంగా వెళ్ళిపో, నువ్వు అతనితో లేచి వెళ్ళిపో, తప్పలేదు. అంతేగాని వాళ్ళకి విషం ఇచ్చి చంపేసి నీకు అడ్డు దొరుకుతారు కదా అనేసి ఉన్నావంటే నువ్వు అతనితోనే ఉన్నావా లేకపోతే ఇంకెంతమందితో ఇది అవుతావు అనేది తెలీదు. అంటే అది యాక్చువల్గా చాలా రకాల విషయంలో తల్లిదండ్రులు ఆ విధంగా అడిగారనే ఈ అమ్మాయి అలా చేసింది అనుకుంటున్నాను. కేవలం పెళ్లి విషయంలోనే కాదు, అది ఓవరాల్గా అది తర్వాత వేరే తెలుస్తుందిగా, అవి కొన్ని బయటికి రావు. ఆ విధంగా ఏంటంటే ఆ అమ్మాయి విషం ఇచ్చి చంపేయటం అనేది చాలా దారుణం అండి. అది ఆ విధంగా ఏ ఆడపిల్లలు కూడా ఆ విధంగా ఆలోచించకండి అమ్మా. ఎందుకంటే మీ తల్లిదండ్రుల తర్వాతే మీకు ఎవరైనా, మీ తల్లిదండ్రులు మీరు బాగా చూసుకుంటే సమాజంలో మీకు ఎంత పేరు ఉంటుంది అనేది మీరు ఆలోచించుకోండి ఒకసారి. అంతేగాని మీరు బరి తెగించి లేదా మీ మానసిక స్థితి పోగొట్టుకుని కనీసం ఆలోచించకుండా మీ తల్లిదండ్రుల్ని అలాగ కడతేర్చడం అనేది కరెక్ట్ కాదు. మీరు మరొకసారి ఆలోచించండి అమ్మా. ప్రతి ఆడపిల్లకి నేను వినయంగా చెప్తున్నాను, మీ తల్లిదండ్రులు మాత్రం మీరు పోగొట్టుకుంటే జీవితంలో మీకు ఎన్నున్నా సరే మీరు అన్నీ పోగొట్టుకున్నట్టే.